అరణ్యకాండము అరవదియవ సర్గము. రాముడు పర్ణశాలలో సీతలేమిగని దుఃఖించుట అని పలుకుచు తొందర తొందరగా వెళ్ళుచున్న రామునకు ఏడుమ కన్నదిరెను. అడుగులు తడబడెను, శరీరము వనకదొడిగెను. ఆ అవలక్షణములను చూచి రాముడు ఆదుర్దాపడుచుండెను. నేను సీతను క్షేమంగా నిక చూడగలనా ఎనుకొనుచు తన ఆశ్రమమునకు వేగంగా వెళ్ళి లోపల సీతాదేవి లేకపోవటను చూచి శోకంలో మునిగిన వాడై ఆర్తితో చేతులను విదుల్చుచు, సీతాపతి, సీతాదేవి లేకుండుటచే హేమంతమున పద్మరహితమైన సరస్సు వలెనున్నదియు, ఏడ్చుచున్నట్లు వాడిన పుష్పములతోనూ పక్షులతోనూ కూడియున్న చెట్లు గలదియు, కాంతిహీనమై కలహలపడుచున్న మృగములు కలదియు, వనదేవతలు లేనిదియు, చెదిరిపడియున్న కృష్ణాజనములు, విరిగిపోయిన జమ్ము ఆసనములు, తెగిన చాపలు, దర్భలు గలదియు, పాడుపరుచునట్లు కాంతిహీనమై ఉన్నదియు నగు తన ఆశ్రమమును ప్రవేశించి వెదికి చూచి సీత లేకపోవుట తెలిసి మనస్సు కలత చెందగా భార్యను తలచి తలచి ఏడ్చెను. అయ్యో, రాక్షసులు పగబట్టి కాంతనెత్తుకుపోయారో, ఏ దుష్టమృగములైనా తినివేసెనో, ఏ కారణము చేతనైనా నెచ్చటికైనా వెళ్ళినదో, వినోదమునకై ఎచ్చటినైనా దాగియున్నదో గదా, పిరికిదౌటచే అడవులలోనికి వెళ్ళినదో, పండ్లు పువ్వులు తెచ్చుటకు వెళ్ళినదో, సరోవరముల చెంతకు స్నానము చేయుటకు వెళ్ళెనో, నీరు తెచ్చుటకై ఏటికేగనో, ఏమి చేయువాడను, ఎక్కడకు వెళ్ళుదును, ఇచ్చట నెవ్వరిని అడుగుదును అని సీతను వెతికి వెతికి రాముడు కన్నులు వాయునట్లు ఏడ్చెను. వెర్రి ఎత్తినట్లు తెలివిలేని వాడి వలె పిచ్చి ఎత్తిన వాడైనట్లు తలతిక్కయేమో అనునట్లు వికారపు చూపులు చూచుచు పిచ్చివాని వలె రాముడు దుఃఖముతో నిండిన కన్నులతో పైకి చూచుచు తన కుడి చేతితో ఇకనేది దిక్కనుచు నెత్తిని బాదుకొనెను. రాముడు సీతను వెతుకుట చెట్టు చెట్టునకు పరుగెత్తును, వేగముగా గుట్టగుట్టకు వెళ్ళి వెతుకును, పుట్టపుట్టను సమీపించును, తొందరగా వాగుబాగునకు వెళ్ళును, విశేషముగా విలపించును, గాఢమైన దుఃఖ సముద్రమునందు మునుగును. ఓ మగువా, నన్నిట్లు బాధపెట్టుట నీకు తగునాయని దీనుడే ఏడ్చును. ఓ బింబమా, బింబఫలం వంటి పెదవిగల సీతను చూచితివా? ఓ అందమైన కడిమి వృక్షమా, కడిమి పువ్వుల యందు ప్రీతిగల నా ప్రియను కంటివా? ఓ కీరమా, కీరవాణిని చూచితివా? పండిన మారేడు వృక్షమా, మారేడు పండ్ల బోటి కుచములు గల సీతను గంటివా? ఓ సాలవృక్షమా, సాలప్రియమైన సీతను గాంచితివా? ఓ మృగ సమూహమా, మృగనయనను చూచితిరా? ఓ కకుభమా, కకుభములు వంటి యూర్వులు గల సీతను చూచితివా? ఇభమా, ఇభమనను చూచితివా? ఓ తిలక పుష్పమా, నీవైనను నా నెలతను చూచితివా? నిజము చెప్పుము. ఓ నేరేడు వృక్షమా, స్నిగ్ధమైన కాంతిగల సీతను చూచితివా? శోకమును పోగొట్టున అశోక వృక్షమా, శోకము చేగొట్టబడిన నన్ను ఆ జానకి జాడ చెప్పి నీ పేరు గలవానినిగా చేయము. ఓ తాళవృక్షమా, నీకంత కాంతాల ఎందులకు? తాళఫలముల వంటి స్తనములు గల నా భార్య లేదా చెప్పుము. ఓ చూత వృక్షమా, నీ దయ ఎట్టిదో చూతము. ఆ నూతన చూత పల్లవుల వంటి హస్తములు గల సీతను నీవు చూడలేదా చెప్పుము. ఓ వృక్షరాజమా, నీపమా, నీపు పుష్పం వంటి అధరములు గల సీతను నీవు చూచితివా?
ఓ జింబవృక్షమా, నీకింత జంబమా? జంబపొలముల వంటి స్తనములు గల సీతను చూచితివా? చెప్పుము. ఓ పాటల వృక్షమా, పాటలమైన అదరములు గల సీతను చూచితివా? నవవయస్సు వృక్షమా, నవవయస్సు గలది యగు సీతను గంటివా? ఓ సరళ వృక్షమా, సరళమైన హృదయము గల సీతను చూచితివా? మల్లెతీగ తీగ వంటి శరీరము గల సీతను చూచితివా? ఓ కరిణి, కరితొడలు గల దానిని, ఓ హరిణి, హరిణాక్షిని, తుమ్మెద తుమ్మెదల వంటి కురులు గల దానిని, సింహమా సింహం వంటి నడుము గల దానిని, గజగమనయగు సీతను మీరెందైనను చూచితిరా? ఓ అందమైన మృగములారా, మీరైనా చెప్పుడు. మృగవిలోచన మీ గుంపులోనున్నదా? ఓ గజరాజా, చూడగా నీకు తెలిసినట్లనిపించుచున్నది. ఏనుగు నడకగల సీత జాడ చెప్పుము. పెద్ద పులి నీకు భయమెందులకు? నీవైనను తెలిసినచో ఇంతి ఎగిన విధము చెప్పుము. ఓ కోకిల, నీకు తెలిసియుండవచ్చును. కోకిల కంఠం వంటి కంఠం గల సీతను నీవు చూడలేదా? హంసమా, హంసగమనను చూచితివా? చిలుక, నీవు చిలక పలుకుల సీతను చూచితివా? తుమ్మెద, నీవు తుమ్మెదల వంటి జడగలిగిన సీతను గాంచితివా? నా యందు దయతో సీతజాడను మీరలు చెప్పరా? నిలు నిలుము, వెళ్ళకుము. ఓ కలికి, మన్మధుని పూములికి నీ ఎద ఎంత దయారహితమా? అలుక ఏటినే ప్రాణసఖి, ఓ చంద్రముఖి, ఇది పరిహాసమా? కులుకుచూ కులుకుచూ పెరవెత్తదవా? చూచితినిలే, నీ అందమైన చీర అదే కనిపించినదిలే. నల్లని కురులదానా పలకవు, కోపమెందులకే? కుభముల వంటి కుచముల గల దానా జానకి, నన్నేలుకొనుము. ఇట్లు అడిగిన వానినే తిరిగి అడుగుచూ, చెప్పిన మాటలే మరల చెప్పుచూ, పరువెత్తి మునుపు చూచిన చోట్లనే మరలా చూచుచూ, మనసులో భయమునందుచూ, సొమ్మసిల్లుచూ, కలవరపడుతూ ఆ అడవియందంతటను భూపుత్రిని వెదికియు నెచ్చటనూ గానక సీత రాక్షస హతయైనదని ఎంచి రాముడు పలవించుట. వ్యాకులమైన మనస్సుతో రఘుత్తముడిట్లా ఆలోచించెను. అయ్యో బాలామణి రాక్షసుల చేత జిక్కి మృతి చెందియుండును. ఆ జానకిని పట్టుకుని రాక్షసులు ఆమె యంగములను పంచుకొనుచు సంతోషముతో నేను లేకుండుటచే కట్ట సీతకెంత చెడు కలిగినది. అందమైన కుండలములు గలిదియు పద్మము వంటిదియునైనా నీ అందమైన ముఖము అయ్యో ఈ పాటికి కాంతి తరిగినేమో గదా. మనోహరమైన సంపెంగ వర్ణము గలదానా, తారహారములు గలదానా, రాక్షసులు నీ వర్చుచుండగా నరికిరేమో గదా. ఇప్పటికే లేత చిగురుల వంటి నీ బాహువులను తెగ నరికి చెరుకు ముక్కలను వలె నమిలిరేమో గదా. పాపపు తలుపులు గల వారలు నీ నడుమును విరిచి భక్షించుచున్నారేమో. జనుల గుంపు విడిచిపోయిన స్త్రీని అడవి మృగములన్నీయు చంపునట్లు అడవిలో నేనుంటిగా విడిచి వెళ్ళగా తామరుల వంటి నేత్రములు గల నా సీతను దుర్మార్గులైన రాక్షసులు చంపివేసిరేమో గదా. ఓ లక్ష్మణ, నీకైనా స్త్రీరత్నమగు సీత కనిపించినదా? ఓ చిన్నారి కన్యా, ఓ సీత, నిన్ను నా కనులారా చూడగలనా? ఇట్లు విలపించుచు రాఘవుడు వనము వనమున వెతుకుచు సీతా సీతాయని పిలుచుచు భ్రాంతి చెందిన వాడై నిలుచుచు తొలగిపోవుచు మరలా తిరుగుచు సీతాసతికై వెర్రివాని వలె దుఃఖించెను.
అరణ్యకాండము అరవదియవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.